తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ.
ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమ ఫోరం ఆధ్వర్యంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులను గుర్తించన్న ఉద్యమంతో రాష్ట్ర చైర్మన్ గారు సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పార్టీని కూడా కలవడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో లోపల ఉద్యమకారులను తప్పకుండా గుర్తించండి అన్నప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో లోపల పొందుపరిచి ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు రెండు వందల యాభై గజాలు ఇవ్వాలని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారులను కూడా ప్రతి నెల కూడా ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల రూపాయల పింఛను కూడా ఇవ్వాలని కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. దాన్ని ముఖ్యంగా దాన్ని అమలు చేయాలని ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉద్యమకారుల ఆధ్వర్యంలో స్థానిక ఆర్డీఓ గారికి అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక రెండో విషయం, ఎందుకంటే ఉద్యమకారులు ఏ విధంగా కూడా ఉద్యమం చేసిరు జమ్మికుంట కేంద్రంగా, ఏ విధంగా కూడా ఆ రోజు ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విద్యార్థి జీవితాలు, ఎందుకంటే ఆ రోజు ఉద్యమం చేయబట్టి ఆ రోజు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఏదో చిన్నపాటి ఏదో ఒక జాబులాలు ఉందరు. ఆ రోజు ఉద్యమం చేయబట్టి ఆర్థికంగా కూడా నష్టపోవడం జరిగింది. ఇంకా ఇతరతర వాళ్ళు కూడా ఏ రో ఆ రోజు ఉద్యమం చేయబట్టి ఆర్థికంగా నష్టపోవడం కూడా జరిగింది. కానీ గతంలో గుర్తింపు లేనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కూడా ఉద్యమకారులను గుర్తించవలసిన అవసరం ఉంది. పార్లమెంటులో పెప్పర్ స్ప్రే పొన్నం ప్రభాకర్ గారు కూడా పూర్తిగా కూడా ఈ ఉద్యమకారులకు అండగా నేను ఉంటా, తప్పకుండా మీ పోరాటం తప్పకుండా కూడా మీ ఏవైతే చెప్పినామో దాన్ని అమలు చేయడానికి మేము తప్పకుండా సుముఖంగా ఉంటామని కూడా చెప్పడం జరిగింది.